Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా అసలు ఎంత బాగున్నాయంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో అన్నిటి కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చానండి. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను కట్టుకునే శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. అంటే చినాన్ టైప్ మనకి ఇలా మంచి షైనింగ్తో అయితే వస్తుంది. సో దీనిపైన ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇలా మనకి మంచి బార్డర్ ఇచ్చారండి. కట్ వర్క్ బార్డర్ వచ్చేసి ఇలా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది, ఫాయిల్ మిర్రర్తో అయితే వస్తుందండి. సో ఇలా ఉంటుంది మనకి శారీ వచ్చేసి. ఇది మంచి ఫ్యాన్సీ శారీకి అంటే బాగుంటుందండి. మీరు ఈవినింగ్ టైం పార్టీస్కి అలా కట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను పెట్టుకునే జ్యువెలరీ సెట్ అయితే అసలు మామూలుగా లేదండి, చాలా చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఎంత బాగుందంటే ఇలా మంచి స్టోన్స్ ఇచ్చారు. ఈ స్టోన్స్ అయితే అసలు ఇది రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారండి, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది ఈ సెట్ వచ్చేసి. సో దీనికి ఇలా మంచి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. చూసారు కదా, ఇప్పుడు మనకి బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో అన్నిటి కూడా లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత బాగుందో శారీ. యాక్చువల్గా నేను సో ఇది ఎందుకు తెప్పించానంటే మెయిన్గా పిల్లలకి డ్రెస్సెస్కి అలా కన్వర్ట్ చేస్తే బాగుంటుంది. చూస్తున్నాగా ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందంటే, ఎందుకంటే ఇలా మనకి పైన బార్డర్ రాలేదండి. సో బార్డర్ రాలే కాబట్టి ఇలాంటి మనము లెహెంగాస్కైనా క్రాప్ టాప్స్కైనా మనము ఫ్రాక్స్కి లాంగ్ ఫ్రాక్స్కి అలా కన్వర్ట్ చేస్తే ఎంత మంచి లుక్ వస్తుందో. సో ఇలా మంచి పింక్ కలర్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా చాలా బాగుంది. మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. దీనిపైన ఇలా లైన్స్ లాగా వస్తుంది. సో కింద డిజైన్ చూడండి మీరు, కింద డిజైన్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. మంచి డాల్ డిజైన్ వస్తుంది. సో ఇందులో ఇంకా చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఈ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఎస్పెషల్లీ ఏంటంటే పిల్లలకి మీరు స్టిచ్ అయిపోయి, అంటే పిల్లలనే కాదండి పెద్దవాళ్ళ కోసం కూడా మీరు స్టిచ్ అయిపోయొచ్చండి, బాగుంటుంది. సో మెయిన్గా చెప్పాను కదా, లెహెంగాస్ అయినా క్రాప్ టాప్స్ అయినా ఇంకా ఫ్రాక్స్ కోసం మీరు అలా తీసుకోండి. చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి ఇది. చూడండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనకి ఇలానే వస్తుంది. నేను కనుక ఇది స్టిచ్ చేపిస్తే మీకు కంపల్సరీ చూపిస్తానండి. చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా బాగుంది. సో దీన్ని మీరు అంటే క్రాప్ టాప్కి ఇది యూజ్ చేయొచ్చు, అంటే దేనికైనా కానీ బ్లౌజ్కైనా దేనికైనా మీరు ఇది యూజ్ చేసుకొని సో కింద స్కర్ట్కి మనం ఇది యూజ్ చేసినట్టయితే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. సో నేనైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మంచి క్లాత్ అండి, అసలు ఎంత బాగుందో. రా సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ అయితే ఉంటుంది. So colour combination, cloth quality అంతా కూడా బాగుంది. మీరు మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత లైట్ వెయిట్లో ఎంత స్మూత్గా ఉందంటే శారీ. ఇది మనకి సిల్క్ మిక్సింగ్లో ఉంటుంది. కంప్లీట్గా మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసి మంచి ప్రింట్ ఇచ్చారండి. ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇలా కట్ వర్క్ బార్డర్ వస్తుంది. సో మిగతా అంతా కూడా ఇలా ప్లెయిన్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి ఇలా మంచి బార్డర్ అనేది అయితే వస్తుంది. సో శారీ చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట వచ్చేసి ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఓవరాల్ గా మనకి కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఇలానే మంచి డిజైన్ వస్తుంది. కుచ్చుళ్ళలో వచ్చేసి మనకి అంటే మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. అంటే పళ్ళు పాటలో హెవీగా వస్తుంది, కుచ్చుళ్ళలో వచ్చేసి మనకి హాఫ్ నుండి మిర్రర్ వర్క్ అనేది అయితే వస్తుంది ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది, మంచి ఫ్లోరల్ డిజైన్ తోనైతే వస్తుంది బ్లౌజ్ పీస్ అంతా కూడా. సో కింద చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ అనేది అయితే ఇచ్చారు. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో లైట్ వెయిట్లో చాలా బాగుందండి. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఈ శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. సో శారీ అంతా కూడా మనకి మంచి డిజైన్ వస్తుందండి. అంటే మిడిల్ పార్ట్లో ప్లేన్ ఉంటుంది, కానీ ఇక్కడ మీరు పైన కింద చూసినట్టయితే ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్లో చాలా చాలా బాగుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. మంచి షైనింగ్ కూడా ఉంటుంది మనకి ఈ శారీ వచ్చేసి. దీనికి పైన బార్డర్ చూడండి, ఇది వచ్చేసి సింగిల్ లేయర్లో మనకి ఇలా ఉంటుంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు, బాగుంది. బార్డర్లో వచ్చిన డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. దీనికి శారీలో ఏంటంటే మిడిల్లో అక్కడక్కడ మనకి చిన్న చిన్నగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో కింద వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. చూస్తున్నారుగా కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారు. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఇది మంచి క్వాలిటీతో ఉంది. దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది మనకి, చిన్న చిన్నగా ప్రింట్ వచ్చేసి ఇలా మంచి జరీ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. పళ్ళు పాటు వచ్చేసి ఇదండి. చూసారు కదా, ఇలా ఉంటుంది పళ్ళు పాటు అంతా కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి శారీ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి ఇదొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి, మంచి లావెండర్ కలర్ వస్తుంది పైన కింద. మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి మీరు పైన చూడండి, ఇలా మంచి బార్డర్ అనేది అయితే వస్తుంది. శారీ పైన జరీ లైన్స్ వచ్చాయి. కింద వచ్చేసి మంచి జరీ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి ఇక్కడ. సో కంప్లీట్ గా మనకి ఇలా మంచి డిజైన్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చూడండి, ఇలా షార్ట్ లెంత్ పళ్ళు పార్ట్ ఇచ్చారు.
మిగతా శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. చూడండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా మంచి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుంది. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. సో మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మంచి క్వాలిటీతో ఉంది. అలానే ఫుల్ ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్లో ఉంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి, మల్మల్ కాటన్ శారీ. మీ అందరికి కూడా తెలుసు కదా, ఈ మధ్యలో మల్మల్ కాటన్ డ్రెస్సెస్ చాలా చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. సో మనకి ఏంటంటే Meesho లో లక్కీగా ఇలాంటి Sarees అయితే దొరుకుతున్నాయండి. సో ఇలా ప్లెయిన్ వస్తుంది మనకి, మంచి కాటన్ క్రీమ్ కలర్ పైన మనకి ఇలా మంచి బార్డర్లో కంప్లీట్గా ఇలా వర్క్ చేసి అయితే వస్తుందండి. సో ఇలాంటివి తీసుకొని మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఫ్రాక్స్కి అలా చాలా బాగుంటుంది. పైన అంతా ప్లెయిన్ వచ్చేసి కింద మనకి ఇలా మంచి బార్డర్ ఇచ్చారు. సో నేను చెప్పాను కదా, మీరు శారీకి ఉంచుకోవచ్చు, లేదంటే ఇది మీరు డ్రెస్సెస్కి కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుంటుందో మీకు తెలుసు కదా, చాలా మంచి లుక్ అనేది అయితే వస్తుందండి. సో మీరు ఎలా అయినా కానీ యూజ్ చేయొచ్చు. మనకి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుందండి. పళ్ళు పాటు స్పెషల్గా ఉండదు, కంప్లీట్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కట్ అనేది అయితే వచ్చింది. సో ఇది స్టార్టింగ్ అండ్ ఎండింగ్ చూసారు కదా, మొత్తం కంప్లీట్ గా ఇలానే వస్తుంది. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మంచి బ్లౌజ్ పీస్ అనేది అయితే ఇచ్చారు. ఇది స్టిచ్ చేయించుకొని మీరు శారీకి కట్టుకున్నా బాగుంటుందండి. అంటే ఇది బ్లౌజ్ లా స్టిచ్ చేయించుకొని శారీకి బాగుంటుంది, లేదంటే డ్రెస్ కి కన్వర్ట్ చేసినా కానీ బాగుంటుంది. బ్లౌజ్ పీస్ పైన ఏంటంటే మనకి ఇలా మంచి వర్క్ వస్తుంది స్లీవ్స్ కి అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా చిన్న చిన్నగా బూటీస్ వచ్చాయి. సో నేనైతే ఇది మరీ మరీ రికమెండ్ చేస్తున్నాను, చాలా బాగుందండి. సో మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించి లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.